ఆ? అది ఒకదానికి ఆకలేసినట్టుంది, అది తింది అంతే. చూడు అసలు కదలిక లేదు. రే వచ్చి అడుగుదామనిలే అంటే అంత బలిసిపోయి ఉన్నాయి. అన్నం చూడు ఎట్లే పెట్టారు, అదే తింది మొత్తం అన్నీ. ఆ? నన్ను బలిసి కొట్టుకుంటుంటే మనం ఏం చేస్తాం? నడు నడు. అది ఒకటే తిన్నానా, దిగను కూడా దిగలే. ఎవరు గుర్తుపెట్టారు ఇది? ఇప్పుడు వాళ్ళు ఫోటోలు దిగుతారు. ముందు ఇదే ముందు పోద్దాం నాన్న, అక్కడ ఆగుదాం. కోతులు కదా, కొంచెం ముందుకు రండి. అక్కడ నాన్న కార్డులు అంతా నా దగ్గర ఉన్నాయి కదా. సెలవు విడిగా పెట్టకండి, కోతులు ఎత్తుకుపోతాయి.
అద్దం ఎక్కాను స్వామి.
అది వాళ్ళు వస్తారు. నాయన ఏ ఊరు నాయన?
బాగున్నారా స్వామి?
బాగున్నా. ఏ ఊరు నాన్న?
మాది రుద్రవరం.
రుద్రవరం నాన్న. నవీన్ ఇంకో పెద్దది ఇవ్వ, ఇంకో స్టిక్కర్, చిన్నదో స్టిక్కర్ ఇవ్వ. ముగ్గురు కదా, ముగ్గురు మూడు వేరు వేరు కదా.
వేరు.
ఇక్కడనే జిప్పుది జిప్పుది.
నాన్న, ఇది ఏకాదశి పేపర్ నాన్న, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ముగ్గురు మూడు తీసుకోండి. కొబ్బరి నాన్న ఏడబోతున్నారు? సందుకేనా? ఒకే బండి మీద ముగ్గురా? ఆ?
వచ్చేసినాం రా, మేము వచ్చేసినాం రా. లేదు, మేము వచ్చేసినాం, అహోబిలం దగ్గరలో ఉన్నాం.
నేను బై నాన్న, thank you.
Sir.
Narayana మంత్రం చెప్పండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయాపద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా జై అహోబల్ లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా ప్రహ్లాద వరద గోవిందా
గోవింద. జై. గోవింద.
గోవిందా.
ఆంజనేయ వరద గోవిందా చూడన్నాను ఎంత పచ్చదనం, రోడ్డు ఒక్కటి నల్లగా, ఆకాశం తెల్లగా, అటు ఇటు పచ్చగా, కొంచెం ఎండతో వెచ్చగా, లోకమెంతా మెచ్చగా, ఇది మన హృదయాలకు నచ్చగా, ఆనంద డోలికల్లో హృదయం అంతా పెచ్చ పెచ్చగా.
గోవిందా.
ఇంత గొప్ప ప్రకృతి నీకు ఎక్కడ దొరుకుతుందన్న? కేవలం ప్రకృతే కాదు కదా, ఆధ్యాత్మికత. కాబట్టి ఇటువంటి క్షేత్రాలని మనం కాపాడుకోవాలి. ఆ దైవాన్ని ఆరాధించినటువంటి, ఆ దైవాన్ని ద్వేషించేటువంటి, మాదొకటే కరెక్ట్ అనేటువంటి ఎడారి మతస్థుల నుంచి ఈ క్షేత్రాన్ని కాపాడుకోవాలి. అన్ని మతాల సమానమనే దరిద్రుల నుంచి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. భారత్ మాతాకి లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
Thank you.